Hello all, welcome to Roja's My Vlogs. ఇవాల్టి నుంచి మాఘమాసం మొదలైంది కదా, అంటే ఏంటి, ఇవాల్టి నుంచి 9 రోజుల పాటు గుప్త నవరాత్రులు, శ్యామలా నవరాత్రులు మొదలయ్యాయి. అందుకని ఇవాళ మనము శ్రీ శ్యామలా నవరత్న మాలికా స్తోత్రాన్ని చదివి అర్థము చేసుకుని దాని గొప్పతనాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాము. శ్యామల అంటే ఎవరు? అమ్మవారి స్వరూపాలలో ఇది ఒక స్వరూపం అన్నమాట. దశమహావిద్యలలో 9వ రూపమే ఈ మాతంగి స్వరూపము. మతంగ మహాముని కుమార్తెగా వచ్చింది కాబట్టి మాతంగి అని అంటారు. ఈ తల్లినే రాజమాతంగి అని, Raja Shyamala అని కూడా అంటారు. ఈ తల్లి సరస్వతీ స్వరూపానికి దగ్గరగా ఉంటుంది. సకల విద్యాదాత్రి అన్నమాట. Lalitha రహస్యనామ స్తోత్రములోని ఒక శ్లోకములో మంత్రిణ్యాంబా విరచిత విషంగ వధతోషిత అనే శ్లోకం ఉంది కదా, ఆ మంత్రిణ్యాంబ ఈ తల్లి అన్నమాట. త్రిపుర సుందరికి మంత్రిణీ దేవత ఈ Raja Shyamala. ఈ శక్తిని ధ్యానించిన భక్తులకు ఏమిస్తుందిట తల్లి? ప్రతిభనిస్తుంది, నైపుణ్యాన్ని ఇస్తుంది, అంటే స్కిల్స్ అన్నమాట. అలాగే మనకి తెలియని కొన్ని మంచి గుణాలు మనలో ఉన్నాయని మనకి తెలియనటువంటి మంచి గుణాలను బయటికి తీసుకొచ్చి వాటిని అభివృద్ధిలోకి తెస్తుందన్నమాట. ఈమెను ఆరాధించే కాళిదాసు మహాకవి అయ్యాడు. Raja Shyamala యొక్క రూపం ఎలా ఉంటుంది? ఆ తల్లి ఆకుపచ్చ ఇంకా నీలి రంగు, అంటే గ్రీన్ అండ్ బ్లూ అన్నమాట. ఈ రెండు రంగులు కలబోస్తే, అంటే ఈ రెండు రంగులు కలిపితే ఏ రంగు అయితే వస్తుందో అటువంటి శరీర కాంతి కలదన్నమాట. అలాగే తలపైన చంద్రవంకను ధరించి ఉంటుంది, ఎరుపు వస్త్రములను ధరించి ఉంటుంది, కమలముపై పద్మముపై కూర్చుని ఉంటుందన్నమాట. అష్టభుజి అంటే 8 చేతులతో ఉంటుందన్నమాట. 8 చేతులలో ముందు 2 చేతులతో వీణను పట్టుకుని ఉంటుంది, తర్వాతి 2 చేతులతో 2 చిలకలను పట్టుకుని ఉంటుంది. 4 చేతులు అయిపోయాయి కదా, ఇంకా మిగిలిన 4 చేతులలో పాశము, అంకుశము, కమలము,
చెరకు గడను పట్టుకుని ఉంటుంది.
శ్రీ శ్యామల నవరత్న మాలికా స్తోత్రము. ఇది కాళిదాస కృతము, అంటే మహాకవి కాళిదాసు రచించినదన్నమాట. కాళిదాసు రచించినది అంటే అర్థం ఏంటి? కాళిదాసును శ్యామలా స్వరూపం అనుగ్రహించింది కదా, అనుగ్రహించి సాక్షాత్కరించి మహాకవిని చేసింది కదా. కాళిదాస కృతం అంటే అర్థం ఏంటి? ఆయన ఈ శ్యామలా స్వరూపాన్ని చూసి రచించారు, ఈ నవరత్న మాలికా స్తోత్రాన్ని రచించారు. అంటే ఆయన చూసిందే రాశారు. నవరత్న మాలికా స్తోత్రం అని ఎందుకంటున్నారు? ఇందులో 9 శ్లోకాలు ఉన్నాయన్నమాట. మనకి తెలిసినవేంటి?
నవరత్నాలు మనకు తెలుసు కదా, వజ్రము, వైఢూర్యము, గోమేధికము ఇలాంటివి. మనకు తెలిసిన మాల ఏంటి? ఈ నవరత్నాల మాల తెలుసు మనకి. కానీ కాళిదాసు ఈ 9 శ్లోకాలు 9 రత్నాల కంటే ఎంతో అపురూపమైనవి ఇచ్చి ఈ 9 శ్లోకాలతోటి మాలను కట్టి అమ్మవారికి సమర్పించారన్నమాట. ఎంతో అపురూపమైనది ఈ నవరత్న మాలికా స్తోత్రము. ఇప్పుడు స్తోత్రాన్ని చదువుతాను.
ఓంకార పంజరశుకీం ఉపనిషదుద్యాన కేలికలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్విభావయే గౌరీం.
దయమాన దీర్ఘనయనాం దేశికరూపేణ దర్శితాభ్యుదయాం వామకుచనిహిత వీణాం వరదాం సంగీతమాతృకాం వందే.
శ్యామతను సౌకుమార్యాం సౌందర్యానంద సంపదున్మేషాం తరుణిమ కరుణాపూరాం మదజల కల్లోల లోచనాం వందే. నఖముఖముఖరిత వీణానాద రసాస్వాద నవనవోల్లాసం ముఖమంబ మోదయతు మాం ముక్తాతాటంకముగ్ధహసితం తే.
సరిగమపదనిరతాం వీణా సంక్రాంతకాంతహస్తాం తాం శాంతాం మృదులస్వాంతాం కుచభరతాం తాం నమామి శివకాంతాం. అవటుతటఘటితజూటీతాడితతాళీపలాసతాటంకాం వీణావాదనవేలాకంపితశిరసాం నమామి మాతంగీం. వీణారవానుషంగం వికసమదామోదమాధురీభృంగం కరుణాపూరితతరంగం కలయే మాతంగకన్యకాపాంగం. మణిభంగమేచకాంగీం మాతంగీం నౌమి సిద్ధమతంగీం యౌవనవనసారంగీం సంగీతాంభోరుహానుభవభృంగీం. మేచకమాసే చనకం మిథ్యాదృష్టాంతమధ్యభాగం తం మాతా స్వస్వరూపం మంగళసంగీతసౌరభం వందే. నవరత్నమాల్యామేతద్రచితం మాతంగకనకాభరణం యః పఠతి భక్తియుక్తః స భవేత్ వాగీశ్వరః సాక్షాత్. ఇదే వీడియోలో అర్థాలను కూడా పెడితే లెంత్ ఎక్కువైపోతుంది కదా వీడియోకి, అందుకని నెక్స్ట్ వీడియోలో అర్థాలను పెడతాను. మనందరికీ కూడా ఆ Raja Shyamala యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను. Thank you for watching.